నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Sasanavataranaya అనే పుస్తకంలో కొన్ని విషయాలు చెప్పుకున్నాము. అయితే శ్రామణీరులకి పది పారాజికలు ఉంటాయి. పారాజిక అంటే ఓటమి, ఓడిపోవడం అని అర్థం. అంటే ఇవి గనక చేసినట్లయితే గనక వాళ్ళు ఇంకా ఆ సామణేర జీవితానికి పనికిరారు, లేకపోతే అతన్ని దూరంగా పెడతారన్నమాట. ఏంటప్పవి పది విషయాలు? భిక్షువులారా, నేను శ్రామణేర స్థితిని పారాజితం చేసే, అంటే పరాజితం అంటే ఆ జీవితాన్ని పాడు చేసే అని చెప్పొచ్చు, ఓడించే పది విషయాలను ప్రకటిస్తున్నాను. అంటే భగవానుడు చెప్తున్నాడు. పానాతిపాత చేసిన అంటే జీవుల్ని చంపిన, ఇతరుల సొమ్ము దొంగిలించిన అంటే అదిన్నా దానం, ఇంకా బ్రహ్మచర్యాన్ని అంటే అబ్రహ్మచారి హోతి, శృంగార విషయాలు చేసిన, అబద్ధాలు పలికిన, మత్తు పదార్థాలను సేవించిన, ఇంకా బుద్ధుని గురించి, ధర్మం గురించి, సంఘం గురించి చెడుగా మాట్లాడిన, తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉన్న మిథ్యాదిష్టి అంటాడు. అంటే మిథ్యాదిష్టి అంటే ఇంకా బుద్ధుడి మీద సరైన నమ్మకం లేదు, ధర్మం మీద, సంఘం మీద సరైన అభిప్రాయం లేదు, ఇంకా వేరే వేరే సాంప్రదాయాల గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. అంటే బుద్ధుడి దగ్గర, బుద్ధుడు భిక్షు సంఘంలో ఉంటూ వేరే వాటి గురించి గొప్పగా మాట్లాడటం, వాటిని ప్రమోట్ చేసే విధంగా మాట్లాడడం, ఈ అంటే తప్పుడు అభిప్రాయం. బుద్ధుడు చెప్పింది ఏంటి? మిథ్యాదిష్టి పోవాలి అంటే నాలుగు ఆర్య సత్యాలని ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి, అనుభూతిపూర్వకంగా తెలుసుకోవాలి. సో ఇలా ఆ ధర్మం పట్ల మిథ్యాదిష్టి అంటే తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉన్నా, ఇంకా భిక్షునీలను పాడు చేసిన, భిక్షునీలు అంటే లేడీస్ ఎవరైతే ఉంటారో ఈ పబజ్జ లైఫ్లో, సో వాళ్ళని పాడు చేసిన ఆ సామణేరుడు బహిష్కృతుడు, వెలివేయబడతాడు, ఆ సంఘం నుంచి వెలివేయబడతాడు ఇవి జరిగితే. ఇంకా సంవాస నాశనాయ అంటే భిక్షువులతో కలిసి ఉండటానికి తగనివాడు. లింగ నాశనాయ అంటే భిక్షు స్థితి నుండి తొలగింపబడినవాడు. దండకమ్మ నాశనాయ అంటే దండనలకు కూడా తగనివాడు, అంటే ఎటువంటి శిక్ష అమలు చేసి మళ్ళీ తీసుకోవడానికి వీలు పడదు.
అనే మూడు బహిష్కృతులు వినయ అట్టకథలో కంటక శీలాలతో తెలుపబడ్డాయి. లింగనాశనాయ అంటే భిక్షు స్థితి నుండి వెలివేయబడటం. భిక్షు స్థితి నుండి వెలివేయబడటం అంటే పారాజిక అంటే ఓటమి. ఈ దశనాశనాలను పారాజికలని కూడా అంటారు. అంటే భిక్షు పారాజికలు వేరుగా ఉంటాయి, ఇవి సామణేర పారాజికలు. భిక్షు పారాజికలు నాలుగు ఉంటాయి. ఇంకా జీవుల్ని చంపడం, దొంగిలించడం, శృంగారంలో పాల్గొనడం, మత్తు పదార్థాలను సేవించడం, మత్తుగా పడి ఉండడం, ఇవి మొదట ఐదు శీలాలకు సంబంధించినవి. ఒక ఉపసంపన్న భిక్షువు జీవుల్ని చంపడం లాంటి ఒక శీలాన్ని తప్పినప్పుడు ఒక్కొక్క శీలాన్ని తప్పిన తప్పుగా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. దాని ఫలితం ప్రత్యేకంగా ఉంటుంది. కానీ శ్రామణేరుడికి ఏ శీలానికి ఆ శీలం తప్పిన నేరం ప్రత్యేకంగా పరిగణింపబడదు. మొదటి ఐదు శీలాల్లో దేన్ని అతిక్రమించినా త్రిరత్నాలను శరణు పొందిన నాటి నుండి సమస్త శ్రామణేర శీలమంతా లెక్కకు రాకుండా పోతుంది, నిర్వీర్యమైపోతుంది, వృధా అయిపోతుంది. ఇంకా అతనికి ఆచార్యుని ఆధారం కూడా దక్కదు. ఇంతకు ముందున్న శయనాసనాన్ని కూడా అతడు కోల్పోతాడు. అంటే అంతకుముందు నివాసం ఏదైతే ఉందో దాన్ని కూడా కోల్పోతాడు. ఒకవేళ అది వర్షావాసపు సమయం అయితే దాన్ని భంగం చేయవలసి వస్తుంది. చీవరం మాత్రం అనుమతింపబడుతుంది. ఒకవేళ అలా పరాజితుడైన శ్రామణేరుడు తన తప్పును ఒప్పుకొని మరలా సంఘంలో తిరిగి ప్రవేశించాలి అనుకుంటే మరలా త్రిరత్నాల శరణు పొందవలసి ఉంటుంది. మరలా పది శీలాల శరణు పొందవలసి ఉంటుంది. ఉపాధ్యాయుని శిక్షణలో మసులుకోవలసి ఉంటుంది. ఒకవేళ శ్రామణేరుడు తప్పు చేసే అలవాటు నుండి బయటపడకపోతే, తనను తాను ఉద్ధరించుకొనకపోతే, చేసిన తప్పుల్ని పదే పదే చేసుకుంటూ పోతే సంఘానికి తెలియపరచాలి ఆ వ్యక్తి గురించి. ఆ వ్యక్తి చీవరాలను తీసేసుకోవాలి. అతడు తన తప్పులను తెలుసుకొని తిరిగి వస్తే ప్రవజ్య కోసం యాచిస్తే సంఘానికి తెలియపరిచి అతనికి ప్రవజ్య ఇవ్వాలి. అంటే మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తూ ఉంటే అదొక డిస్టర్బెన్స్ కింద మారిపోతుండే. సో ఇక్కడ ఈ జీవితం ఎందుకు? తమని తాము పరిశుద్ధం చేసుకోవడానికి. కానీ ఇక్కడ వచ్చి ఇటువంటి విషయాలు శీలభంగం చేస్తూ ఉంటే మాత్రం అతడికి కొద్ది రోజులు చూస్తారు, ఇవ్వాల్సిన పనిష్మెంట్స్ ఇస్తారు. ఒకవేళ అలా కాకపోతే అతన్ని అక్కడి నుంచి పంపించేస్తారు. సో ఇవి వీటిలో ఏది చేసినా మళ్ళీ శ్రామణేర జీవితం మళ్ళీ కొత్తగా పొందవలసిందే. అందుచేత మొదట ఏం పాటించాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేది చక్కగా తెలుసుకొని ఆచరించాల్సి ఉంటుంది. ఒక శ్రామణేరుడు బుద్ధుణ్ణి కానీ, ధర్మాన్ని కానీ, సంఘాన్ని కానీ నిందిస్తుంటే అతని ఆచార్యుడు కానీ లేకుంటే అతని శిక్షకుడు కానీ అతన్ని హెచ్చరించాలి. అప్పుడు అతడు తన తప్పును ఒప్పుకుంటే అతనికి మరలా త్రిరత్నాల శరణ ఇవ్వవచ్చు, శీలాలను ఇవ్వవచ్చు. ఒకవేళ అతడు తన అలవాటును మానుకోకపోతే అతనిని తొలగించాలి, వెలివేయాలి. మిథ్యా దృష్టి విషయంలో కూడా ఇలాగే చేయాలి. భిక్షునీలను పాడు చేయడం చాలా పెద్ద నేరం. ఏ సామణేరుడైనా ఈ నేరం చేస్తే మళ్ళీ ప్రవజ్య అతనికి ఇవ్వబడదు. ఏ గృహస్థుడైనా ఈ నేరం చేసి ఉంటే అది అబ్రహ్మచర్య నేరంలో పారాజికల్లో ఒక ప్రత్యేక విషయంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది చాలా ఘోరమైన దోష ఆపత్తి. తర్వాత దండకర్మలు. దండకర్మలు అంటే ఏదైనా తప్పులు చేస్తే వాళ్ళకి ఇచ్చే శిక్షలు. భిక్షువులారా, నేను శ్రామణేరుల కోసం ఐదు దండకర్మలను నిర్దేశిస్తున్నాను. ఏ సామణేరుడు ఈ ఐదు కర్మలను చేస్తాడో అతడు శిక్షార్హుడు. భిక్షువుల క్షీణతకు ప్రయత్నించిన, అంటే అక్కడ భిక్షువులు తగ్గిపోవడానికి ఏదో ఒకటి చేస్తూ ఉన్నా, ఇంకా భిక్షువులకు హాని చేయ ప్రయత్నించిన, భిక్షువుల ఆరామాల్లో నివసించడానికి అసాధ్యమైన పరిస్థితులను కల్పించ ప్రయత్నించిన, పదే పదే భిక్షువులను పరిహసించిన, అవహే అల అవహేళన చేసిన, వారి మధ్య భేద అభిప్రాయాలు కల్పించిన అతడు శిక్షార్హుడు. అంటే ఒక శ్రామణేరుడు ఇటువంటి పనులు కనుక పాల్పడినట్లయితే కనుక అతడికి దండకర్మ అనేది విధించడం జరుగుతుంది. ఒక సామణేరుడు వికాల భోజనాది ఐదు శీలాలను భంగపరిచిన దండార్హుడే. వికాల భోజనం గురించి చెప్పుకున్నాము. మధ్యాహ్నం తర్వాత ఒక మెతుకు తిన్నా కానీ అది వికాల భోజనం, శీలం తప్పినట్లే అవుతుంది అని. ఈ ఐదింటితో పాటు పైన తెలిపిన ఐదు దండకర్మలను ఆచరించిన మొత్తం పది విషయాలలో శ్రామణేరుడు దండ అర్హుడు. ఈ పదింటిని పది దండకర్మలని అంటారు. ప్రాయశ్చిత్తం చేసుకోదగ్గ కర్మలు. ఎందువల్లనంటే అవి శిక్షార్హమైన ప్రధానమైన విషయాలు. లింగ నాశన నేరాలకు శ్రామణేరులు శిక్షింపబడతారు. శీలం పరిరక్షింపబడాలి అంటే శ్రామణేరులకు దండన కర్మలు ప్రకటించడం తప్ప మరే సరైన కార్యం లేదు. ప్రాయశ్చిత్తం చెల్లించకుండా శీలాలను పాటించడం వల్ల నిర్మలత్వం రాదు, శుద్ధత ఏర్పడదు. పరాజితుడయ్యేంత నేరం చేస్తే తప్పక మరల శరణు పొందాల్సిన అవసరం ఉంది. మరల శరణు పొందనంత వరకు అతడు శీలం తప్పినవాడే. తప్పు చేసిన తర్వాత ప్రాయశ్చిత్తం చెల్లించడం నిర్మలుడవడానికి సరిపోతుంది. తప్పు చేసిన శ్రామణేరులు ప్రాయశ్చిత్తం చెల్లించిన తర్వాత ఆయతి సంవరయ వాటిని పొందడానికి శీలాలను శరణు పొందింప చేయాలని అట్టకథల్లో ఇవ్వబడింది. ఇంకా భిక్షువుల క్షీణతకు ప్రయత్నించడం మొదలుగా గల దండకర్మలకు పాల్పడ్డ శ్రామణేరుడికి ఏ శిక్ష విధింపబడుతుందని భిక్షువులు అడిగినప్పుడు బుద్ధుడు ఇలా చెప్పాడు. అనజామి భిక్కవే ఆవరణం కాతుం. ఆవరణ విధించడమే దండన అని చెప్పాడు. ఆవరణ అంటే శ్రామణేరుణ్ణి కొన్ని ప్రదేశాలకు అనుమతించకపోవడం, ఆచార్యుని నివాసాలకు, తాను ఉన్న కుటీరానికి వెళ్ళడం, వాటిని దర్శించడం నిషేధిస్తారు. పాలి వినయ ఎన్ని రోజుల వరకు ఆవరణాన్ని విధిస్తారని ఏమీ చెప్పలేదు. అతడు చేసిన శిక్షని బట్టి, అంటే కర్మని బట్టి అతడికి శిక్ష అనేది ఉంటుంది. కానీ వినయ అట్ట కథలు ఇలా చెప్తాయి. నీటిని జారవేయడం, ఇంకా వంట కలపను అంటే చెక్కలను తీసుకురావడం, ఇసుకను మోసుకురావడం, ఇలాంటి ప్రాయశ్చిత్తాలను చెప్తారు. అంటే అతడికి ఏవైనా అక్కడ పెద్ద పనులు అప్పజెప్పడం ఇటువంటి తప్పులు చేస్తే, ఎందుకంటే ఆ తప్పు మళ్ళీ అంటే జరగకుండా ఉండడానికి ఆ తప్పు చేసే ముందు ఇదంతా గుర్తు వస్తుంది కాబట్టి సామాన్యుడు తప్పును ఒప్పుకునే వరకు శిక్ష సాగుతుంది. ప్రాయశ్చిత్తం చెల్లించిన తర్వాత ఆవరణ విరమణ ప్రకటించబడుతుంది. ఒక్కోసారి శ్రామణేరుడు ఒకటి కంటే శిక్షార్హమైన ఎక్కువ నేరాలు చేసినప్పుడు విడివిడిగా ఒక్కొక్క శిక్ష అమలు చేయడం వల్ల నిర్మలత్వం రాదు. కనుక అన్నిటిని కలిపి ఒకే శిక్ష విధించబడుతుంది. ఏదో శిక్షించాలని అవసరం లేని పనులు విధిగా ఆచరింపచేయటం కాకుండా అవసరమైన ప్రత్యేక ప్రదేశాల్లో ఊడ్చడం వంటి పనులు అతనికి అప్పగించబడతాయి. సో ఈ విధంగా అతడికి టీచర్ అనేది లేకపోతే అక్కడ ఉండే భిక్షు సంఘం అనేది ఆ శిక్షలను ఇవ్వడం జరుగుతుంది. అందుకే బుద్ధ శాసనం అనేది క్రమశిక్షణకి మొట్టమొదట ప్రాధాన్యం ఇస్తుంది. తర్వాత చీవర ధారణ. సాధారణంగా ప్రవజ్య తీసుకున్న తర్వాత ఈ దుస్తులు అనేది చాలా కొత్తగా అనిపిస్తాయి. ఇవి కేవలం ఒక వస్త్రమే మనకి ఉంటుంది. అంటే ఒకటి పెద్ద వస్త్రం ఉంటుంది కదా, ఇదేమి షర్టు ప్యాంట్ లాగా ఉండదు. ఒక వస్త్రం ఉంటుంది కాబట్టి దాన్ని ధరించడం కూడా సరిగా నేర్చుకోవాలి. సో వాటిని కూడా ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఇది ఆ చీవరాన్ని వేసుకోవడానికి కనీసం ఒక నెల రోజులు పడుతుంది. కొంతమందికి అయితే ఒక రోజు, కొంతమందికి అయితే కొన్ని నెలలు కూడా పడుతుంది. కొంతమంది ఒకటి రెండు రోజుల్లోనే దాన్ని నేర్చుకోగలుగుతారు. అంటే దాన్ని ప్రాక్టీస్ తోటి నేర్చుకోగలుగుతారు. సో ఈ చీవర ధారణ కూడా ముఖ్యమైన అంశమే. ఎందుకంటే ఇవి బుద్ధ శాసనంలోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఇవన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎవరు? శ్రామణేరులు.
బుద్ధ శాసనంలో చీవర ధారణ గురించి రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వినయంలో చెప్పిన ప్రకారం చీవరాలను ధరించడానికి అలవాటు పడని భిక్షువులు వారి జీవితం అంతా తప్పు చేస్తూనే పోతుంటారు. ఏ ఒక్కరికైనా చీవరాలను సరైన విధంగా ధరించడానికి చాలా రోజులు పడుతుంది. భగవానుడు పది శీలాలతో పాటు ఇంకా డెబ్బై ఐదు శైకీయ ధర్మాలు కూడా శ్రామణేరులకి నేర్చుకోవాల్సిన విషయాలుగా చెప్తాడు. వాటిల్లో ఈ నాలుగు ఏంటవి? పరిమండలం నివససామేతి సిక్కాకరణీయ, పరిమండలం పారుపిసామేతి సిక్కాకరణీయ, సుపతిచ్ఛన్నో అంతర్గరే గమిస్సామేతి సిక్కాకరణీయ, సుపతిచ్ఛన్నో అంతర్గరే నిషిదిస్సామేతి సిక్కాకరణీయ. అంటే చీవర ధారణకు సంబంధించిన నాలుగు క్రమశిక్షణ శీలాలు ఉన్నాయి. పరిమండలం నివాస సమితి సిక్కాకరణీయ అంటే పరిమండలం అంటే పూర్తి శరీరం అంతా చీవరాన్ని కప్పుకోవడం. అంటే భిక్షువు తన ఉండే నివాస స్థలం కాకుండా బయట గృహస్థుల ఇళ్లకు వెళ్ళినప్పుడు కానీ, బయట ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ తన శరీరాన్ని పూర్తిగా కప్పుకొని వెళ్ళవలసి ఉంటుంది. అంటే శరీరాన్ని ఒకవైపు చూపించకూడదు. అంటే శరీరం అంతా ఏ తేడా లేకుండా సమానంగా చీవరాలను ధరించాలి. దానిని పరిమండలం అంటారు. వినయ అట్టకాలాల ప్రకారం బొడ్డు నుండి మోకాలి క్రింద ఎనిమిది అంగుళాల వరకు, అంటే లోపల వేసుకునే ఒక లుంగి లాంటి అంతర్చీవరం అంటారు దాన్ని, దాన్ని ధరించాలి. అంటే బొడ్డు కవర్ చేసుకోవాలి. బొడ్డు కవర్ చేసుకుంటూ అక్కడి నుంచి ఈ మోకాలి నుంచి కనీసం ఎనిమిది అంగుళాలు కింద వరకు ఉండాలి. అంటే ఈ కాళ్ళు అనేది మరీ పూర్తిగా బయటికి కనిపించకూడదు. సో అంచు కూడా సమానంగా ఉండాలి, ఒకవైపు ఎగుడు దిగుడు అనేది ఉండకూడదు. ఇంకా ఎక్కువ పొడగరి అయితే అతని పిక్కలు పొడవుగా ఉన్నట్లయితే మోకాళ్ళకు ఎనిమిది అంగుళాల కన్నా ఎక్కువ క్రిందకు అంతర్చీవరాన్ని ధరించాలి. అంతర్చీవరం మరీ చిన్నదైతే బొడ్డు కనిపిస్తుంది కనుక అప్పుడు పై చీవరంతో కప్పుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ధరించాలి అంటే సరిపోయినంత అంతర్వస్త్రం కావాల్సి ఉంటుంది. పద్దెనిమిది అంగుళాల ప్రమాణాన్ని తిరియమంటారు. నాలుగు తిరియాల పొడవు రెండున్నర తిరియాల వెడల్పు ఉన్న అంతర్వస్త్రాన్ని ధరించాలి. అంటే తన శరీరానికి తగ్గట్టుగా ఆ సైజుని అతను చేసుకొని వాటిని ధరించాలి. చిన్న సైజు ధరించారనుకోండి, వాళ్ళు నడిచేటప్పుడు అది పైకి వెళ్ళిపోతుంది చీవరం. సో అందుచేత అంత అంత చీవరం దొరకకపోతే రెండు తిరియ వెడల్పులు గల వస్త్రాన్ని ధరించాలి. అంటే దీనికి కూడా చీవరాలకు కూడా సైజులు ఉంటాయి. సో ఆ సైజులకు తగ్గట్టుగా తాము ఎంచుకొని అలా ధరించాలి. అలా శరీరాన్ని బయటికి చూపించకూడదు, అది కూడా దోషమే. బుద్ధ భగవానుడైతే ఒక్క అంతర్చీవరాన్ని ప్రసాదించాడు, అంటే ఆమోదించాడు. కానీ ఏదైనా అవయవ ఇబ్బంది ఉంటే రెండు అంతర్వస్త్రాలను కలిపి ధరించవచ్చు. భిక్షువు సాధారణంగా మూడు చీవరాలు ఉపయోగిస్తారు. సంఘాటి, అంతర్వాసక, ఇంకా ఉత్తరాసంగం. ఈ మూడు చీవరాలు అయితే భగవానుడు ఉపయోగించడానికి అనుమతి ఉంది. మిగతా చీవరాలు కొంతమంది ఎక్కువగా ఉపయోగిస్తారు. వాటికి వేరు వేరు పద్ధతుల ద్వారా పర్మిషన్స్ ఉంటే అలా ఉంచుకోవచ్చు. లేదు అంటే కనుక అంటే అల్పేచ్ఛతో జీవించే భిక్షువులు కేవలం మూడు చీవరాలను మాత్రమే ఉపయోగించుకుంటారు. పరిమండలం పారుపిస్సామితి సిక్కాకరణీయ అంటే శరీరం అంతా సమంగా ధరించాలి. శరీరంలోని వివిధ ప్రదేశాల్లో వివిధ విధాలుగా ధరించరాదు. చీర వలె ఒక పక్క పైకి ఒక పక్క కిందికి కట్టుకోరాదు. అన్ని వైపులా సమానంగా కట్టుకోవాలి. ఎత్తుగా ఉన్న చోటల్లా అంతర చీవరం అంటే చీవరంతో సో ఎత్తుగా ఉన్న చోట్లల్లా తమ అంతర్చీవరాన్ని కొంచెం సరిచేసుకొని సమానంగా ఉంచుకోవాలి. అంటే సుపతిచన్న అంతర్గరే గమిస్సామితి సిక్కాకరణీయ అంటే చీవరంతో శరీరాన్ని మొత్తం చక్కగా కప్పుకొని గ్రామాలకు వెళ్ళాలి. ఇలా వినయంలో చెప్పబడింది. చీవరాల చివరలు రెండు కలిపి ముడివేసి మెడ భాగాన్ని కప్పుకొని అంచులు రెండు కలిపి మడత పెట్టి శరీరాన్ని ఎడమ మణికట్టు వరకు కప్పుకొని గ్రామాలలో సంచరించాలి. ముడివేసే పద్ధతి అట్టకథ మొదట్లో చెప్పబడింది. ముందు ఎలా వేయాలో చూపించబడింది. సో ఈ చీవరాలు వాళ్ళు నేర్చుకోవడానికి అప్పుడు ట్రైనింగ్ ఇస్తారు. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ప్రాక్టీస్ చేస్తే అది వచ్చేస్తుంది. సో మీరు అది ఎలా వేసుకోవాలి సరిగ్గా చూడాలి అంటే, నేను భిక్షాటనకి వెళ్ళినప్పుడు మీరు చూస్తే కనుక నా శరీరం అంతా కూడా పూర్తిగా కప్పుకొని ఉంటుంది. ఇంకా మోకాలి నుండి కింద ఎనిమిది అంగుళాలు ఇంకా కింద కొంచెం కిందకే ఉంటుంది. దాంతోపాటు సమంగా ఉంటుంది. సో అలాగా పరిమండలం చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అది శ్రామణీరులు నేర్చుకోవాల్సిన విషయాలు. ఈ మాటలను బుద్ధునిచే వత్త కందకలో చెప్పబడ్డాయి. ముడి తర్వాత వేసుకోవాలని అంటే ఈ చీవరాన్ని వేసుకున్న తర్వాత ఆ చీవర అంచుల్లో ఒక చిన్న దారం లాంటిది పెట్టుకుంటాం అనమాట. ఆ రెండు అంచులను కలపడానికి, చీవరం రెండు వైపులు ఉన్న అంచులను కలపడానికి. అలా కలపకపోతే గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఏదైనా ఎదురుగాలి వచ్చిందనుకోండి, ఆ చీవరం ఒకవైపు ఎగిరిపోతుంది. అంటే లోపల ఉన్న శరీర భాగాలు కనపడడానికి అవకాశం ఉంటుంది. అందుచేత దాన్ని కాయాబంధనం అంటారు. సో రెండు చివర్లు ముడి వేసుకొని వెళ్ళాలి. తర్వాత వేసుకోవడం తేలిక, అంటే చీవరాన్ని ధరించిన తర్వాత వేసుకోవడం తేలిగ్గా ఉంటుంది. అయితే ఈ శీలం గ్రామాల్లో వెళ్ళేటప్పుడు ఆరామాల్లో కూడా పాటించవలసి ఉంటుంది. కనుక సుపటిచన్న పారుపాన అనే శరీరాన్ని చక్కగా కప్పుకోవడానికి ఏర్పాటు చేయబడింది. ఇంకా సుపటిచన్ను అంతర్గరే నిషిది సమితి సిక్కకర్ణి అంటే గ్రామాల్లో ఉపాసకుల ఇళ్లలో కూర్చునేటప్పుడు చీవరాన్ని అంటే శరీరాన్ని చీవరాలతో చక్కగా కప్పుకోవాలి. శరీరం బయటికి కనపడే విధంగా కప్పుకోకూడదు. తల నుండి మెడ వరకు, మోచేతి నుండి చేతుల వరకు, పిక్కల నుండి పాదాల వరకు ఆచ్ఛాదన లేకుండా వదలని వదలవచ్చని అట్టకథల్లో ఇచ్చిన పై వివరణ వల్ల తెలుస్తుంది. గ్రామాల్లో ఉన్నప్పుడు భుజాలను, చేతులను ఇంతకన్నా ఎక్కువ కనబడే విధంగా చీవరాలను కప్పుకోవడం భిక్షువులకు సరైన పద్ధతి కాదు. ఇలా ఉంటే భిక్షువులకు ఏ హాని జరగదు. ఆరామాల్లో వారు తమ ఇష్టానుసారం ధరించవచ్చు. వాళ్ళ నివాస స్థలాల్లో ఎలాగైనా వేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే గ్రామాల్లోకి వెళ్తారో లేకపోతే అక్కడ గృహస్థ ఉపాసకులు ఉంటారో అక్కడ తన శరీరాన్ని కప్పుకొని ఉంచుకోవాల్సి ఉంటుంది. సో ఈ చీవరానికి సంబంధించిన విషయాలు మిగిలినవి రేపు చెప్పుకుందాం.